వెంకటగిరి పోలేరమ్మ జాతర సందర్భంగా అమ్మవారికి రాష్ట్ర ప్రభుత్వం తరఫున గురువారం పట్టు వస్త్రాలను రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ సమర్పించి అమ్మవారిని దర్శించుకొని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రివర్యులు ఆనం రామనారాయణరెడ్డితో కలిసి దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయానికి చేరుకున్న మంత్రివర్యులకు ఘనంగా స్వాగతం లభించింది. అనంతరం అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు చేసిన మంత్రివర్యులకు ఆలయ అధికారులు ప్రత్యేక దర్శనం చేశారు. దర్శనానంతరం ఆలయ అర్చకులు అమ్మవారి తీర్థ ప్రసాదాలను అందజేసి వేద మంత్రాలతో ఆశీర్వచనం పలికారు. దేవాదాయ శాఖ మంత్రివర్యులు మాట్లాడుతూ ఇటీవల కాలంలో వెంకటగిరి శాసనసభ్యులు, ఆంధ్రప్రదేశ్ గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి కలిసి పోలేరమ్మ జాతరకు మీరు రావాలని గతంలో రాష్ట్ర పండుగగా నిర్ణయం చేశారు. కానీ ప్రభుత్వం ఎలాంటి సహాయ సహకారాలు లేవని, మీ రాకతో పాటు ఈ జాతర బాగా జరిగేందుకు ఆర్థికంగా నిధులు కూడా సమీకరిస్తుండడం అడగడం జరిగిందని తెలిపారు. ముఖ్యమంత్రి దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్న నన్ను దేవాదాయ శాఖ అధికారులను పిలిచి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ఆధ్యాత్మిక కేంద్రాలలో రాష్ట్రంలో ఇప్పటి వరకు ఆరు పండుగలను మాత్రమే ప్రభుత్వం గుర్తించిందని, దీనికి మరో రెండు పండుగలు శ్రీకాకుళం జిల్లాలోని కోటబొమ్మాలి, పశ్చిమ గోదావరి జిల్లాలోని పెనుగొండలో ఉన్నటువంటి కన్యకా పరమేశ్వరి ఆలయంలో జరిగే ఉత్సవాలను కలిపి ఎనిమిది పండుగలను రాష్ట్ర పండుగలుగా గుర్తించడం జరిగిందని తెలిపారు. గత ప్రభుత్వంలో గడిచిన నాలుగు సంవత్సరాల నుండి రాష్ట్ర పండుగగా గుర్తించామని పలువురు అడిగినా దీనిని ఆమోదించలేదు, కానీ చివరి సంవత్సరం ప్రకటించడం జరిగిందని తెలిపారు.